ఒకసారి సాయంత్రం రాత్రి అయ్యేటప్పటికి కాళ్ళు లాగుతూ ఉండడం, కాళ్ళు తిమ్మిరిగా ఉండడం, ఈ థై మజిల్ దగ్గర నుంచి ఈ కాఫ్ మజిల్ ఇవన్నీ కూడా బాగా లాగుతూ ఉంటాయి. అలాంటప్పుడు నిద్ర కూడా సరిగ్గా పట్టదు. ఇన్స్టెంట్గా ఈ ప్రాబ్లం రిలీజ్ అవ్వడానికి ఒక మంచి యోగా ఆసనం చెప్తాను. ప్రాబ్లం రిలీజ్ అవడంతో పాటు మంచి నిద్ర కూడా పడుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఉత్తాన పాదాసన్, సింగిల్ లెగ్ 60 హైట్ లిఫ్ట్ చేయాలి. ఇలా చేసేటప్పుడు ఆపోజిట్ లెగ్ ఫోల్డ్ చేస్తే మీకు మూవింగ్ ఈజీగా ఉంటుంది. తర్వాత 90 హైట్. ఇలా ఒక్కొక్క స్టేజ్లో హోల్డ్ చేసి ఉంచడానికి ట్రై చేయండి. తర్వాత 60 హైట్, స్లోగా రిలీజ్. ఆపోజిట్ లెగ్తో చేయాలి. ఒకవేళ మీకు లిఫ్టింగ్ కష్టంగా ఉంటే కనుక ఏదైనా చున్నీ కానీ యోగా రోప్ సపోర్ట్ తీసుకుని చేయొచ్చు. ఇలా చేయడం వల్ల మీ కాలు అంతటికి కూడా బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. సో దానివల్ల ప్రతి సెల్ కూడా స్టిమ్యులేట్ అవుతుంది. దానివల్ల మనకు ఉండేటువంటి కాళ్ళు తిమ్మిర్లు కానీ కాళ్ళు లాగడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇన్స్టెంట్గా మనకు తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఇలాంటి ఇన్స్టెంట్ యోగా టిప్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు తెలిసిన వారికి షేర్ చేయండి.